Hi everyone, welcome to Nayanika's Kitchen. Today recipe restaurant style paneer curry. చాలామంది పన్నీర్ కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు పన్నీరు రబ్బర్ లాగా సాగింది, ఉప్పు కారం పీల్చలేదు అంటారు. ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్ ఫాలో అవుతూ చేయండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం పన్నీర్ కర్రీ ప్రిపరేషన్ చూద్దాం. దానికి టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకుని వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న క్యూబ్స్ కింద కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేస్తే ఉప్పు కారం బాగా పీల్చి పన్నీర్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి half tablespoon salt, half cup water పోసి బాగా ఒక ఫైవ్ మినిట్స్ బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేయడం వల్ల పన్నీర్ అనేది పులుపు వాసన రాకుండా ఉంటుంది. ఇలా వాష్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులోకి half tablespoon salt, half tablespoon కారం, పావు టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పన్నీర్కి ఉప్పు కారం బాగా పట్టేటట్టు ఒక టూ మినిట్స్ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని వన్ అవర్ పక్కన పెట్టుకుందాము. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక బౌల్ తీసుకుని గసగసాలు half tablespoon, one tablespoon watermelon seeds, one tablespoon జీడిపప్పు వేసుకుని ఇవి ములిగేంత వరకు వాటర్ పోసుకుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుందాము. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి టూ టేబుల్ స్పూన్ జీడిపప్పుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. వీటిని వేరొక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే బాండీలోకి బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవర్, లవ్ మగ్గులు వేసుకుని టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత హాఫ్ కప్పు కోర్స్గా బ్లెండ్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ని ఇందులోకి వేసుకుందాము. ఇలా ఫ్రై అయిన దాంట్లోకి కరివేపాకు వేసుకుని ఇంకొక వన్ మినిట్ ఫ్రై చేసుకుందాము. తర్వాత ఇందులోకి పచ్చిమిర్చిని ముక్కల కింద చేసుకుని వేసుకుందాము. ఇందులోకి ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత పావు కప్పు టమాటా ప్యూరీని వేసుకుని ఫ్రై చేసుకుందాము. సాల్ట్ అనేది మీరు అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. మనం ఆల్రెడీ పన్నీర్ పట్టించేసాం కాబట్టి నేను పావు టేబుల్ స్పూన్ మాత్రమే వేసాను. మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఇందులోకి పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లోకి త్రీ టేబుల్ స్పూన్ బ్లెండ్ చేసుకున్న పెరుగుని వేసుకోవాలి. మీరు మనం పెరుగు బ్లెండ్ చేసుకుని వేసుకోవడం వల్ల కర్రీ స్ట్రక్చర్ అనేది చాలా బాగుంటుంది.
మనం జీడిపప్పు గసగసాలు నానబెట్టుకున్నాం కదా, ఇందులోకి పేస్ట్ లాగా చేసుకుని వేసుకోవాలి. బాగా మెత్తగా చేసుకోవాలండి, అప్పుడే బాగుంటాయి. ఇప్పుడు మనం ఫ్రై అయిన దాంట్లోకి పన్నీర్ని ఉప్పు కారం పట్టించిన దాన్ని వేసుకుని ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ని ఎక్కువసేపు ఫ్రై చేసుకోకూడదు. ఇప్పుడు నేను చూపించే విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీరు ఎక్కువ కనుక ఫ్రై చేస్తే రబ్బర్ లాగా సాగుతాయి. టూ మినిట్స్ తర్వాత ఒక వన్ కప్పు వాటర్ పోసి మూత పెట్టి ఒక త్రీ మినిట్స్ కుక్ చేసుకుంటే మనం పన్నీర్ కర్రీ రెడీ అయిపోతుంది. పన్నీర్ కర్రీ అనేది జారుగా ఉన్నప్పుడే దింపుకోవాలి, అప్పుడే పన్నీర్ కర్రీ స్ట్రక్చర్ అనేది బాగుంటుంది. బాగా టైట్ అయిపోయాక దింపితే పన్నీర్ కర్రీ చిక్కబడిపోతుంది, బాగోదు. చూసారా, మన పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కస్తూరి మేతి వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత సన్నగా తరుక్కున్న కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుంటే మన పన్నీర్ కర్రీ రెడీ అయిపోతుంది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.